నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అధికార congress party పెద్ద ఎత్తున వాళ్ళందరిపైన ఇవాళ గాలం వేస్తోంది. మరోవైపు చేరికలకు కూడా కొంత congress party ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ను బలహీనపరచడంతో పాటు త్వరలో రాబోయే రాజ్యసభ ఎన్నికల్లో కూడా ఇవాళ ప్రధానంగా congress party ఫోకస్ చేసింది. ఎందుకంటే మూడో అభ్యర్థిని కూడా బరిలో దింపి విజయం సాధించడమే లక్ష్యంగా ఆపరేషన్ ఆకర్ష్ సాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే దక్షిణ తెలంగాణకు చెందినటువంటి ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు, హైదరాబాద్ పరిసరాల్లో ఉన్న పలువురు ఎమ్మెల్యేలతో కూడా ఇప్పటికే congress party నేతలు పూర్తి స్థాయిలో మంతనాలు ప్రారంభించారని కూడా మనకు తెలుస్తుంది. వారిలో 7 నుంచి 8 మంది ఎమ్మెల్యేల విషయంలో స్పష్టత వచ్చిందని కూడా తెలుస్తోంది. సో ఈ ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఇవాళ congress party వైపు జాయిన్ అయ్యేందుకు చూస్తున్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. అయితే హైదరాబాద్ చెందినటువంటి ముగ్గురు, దక్షిణ తెలంగాణకు చెందినటువంటి మరో ఎమ్మెల్యేతో కూడా చర్చలు కొంత ఇప్పటికే పురోగతిలో ఉన్నట్టు కూడా గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పదవులు, ప్రలోభాలు, వ్యాపార అవసరాలు ఆ ప్రాతిపదికన బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను congress నేతలు ప్రలోభ పెడుతున్నట్టు కూడా తెలుస్తోంది. సో ఇక లోక్సభ ఎన్నికల కంటే ముందే రాజ్యసభ ఎన్నికలు జరుగుతుండడం, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా విప్ జారీ చేసే అధికారం పార్టీలకు లేకపోవడంతో ఆపరేషన్ ఆకర్షణ కూడా కొంత ఎట్టి పరిస్థితుల్లో విజయవంతం చేయడం పైనే కొంత టీపీసీసీ పెద్దలు ప్రధానంగా దృష్టి పెట్టినట్లు కూడా మనకు తెలుస్తుంది. సో ఈ సందర్భంగా ఖచ్చితంగా congress party బీఆర్ఎస్ పైన టార్గెట్ చేసి దాన్ని వీకెండ్ చేసే ప్రయత్నం congress చేస్తోంది. తద్వారా తాము నిలబెట్టే మూడో అభ్యర్థిని విజయం సాధిస్తే రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయిందనే భావనలో ప్రజలకు కల్పించవచ్చనేది congress party వ్యూహంగా కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి ఈ ఎమ్మెల్యేలంతా కూడా తమ మూడో అభ్యర్థి ఓటు వేయడం వరకే పరిమితం కావాలని, లోక్సభ ఎన్నికల ద్వారా పార్టీలో చేర్చుకునే అంశం పైన కూడా నిర్ణయం తీసుకోవాలనే యోచనలో ఇవాళ రాష్ట్ర congress party పెద్దలు ఉన్నట్లు సమాచారం. సో ఈ విషయాన్ని ఏఐసిసికి ఎప్పటికప్పుడు తెలియజేస్తామని, ఏఐసిసి అనుమతి మేరకే మూడో అభ్యర్థిని కూడా రంగంలో దింపుతామని కూడా ఇప్పటికే టీపీసీసీకి చెందినటువంటి సీనియర్ నేత మనతో వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. సో ఇక పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్లో చేరినటువంటి నేపథ్యంలో ఇంకెందరూ బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు పార్టీ మారుతారనే చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఏకంగా సిట్టింగ్ ఎంపీ పార్టీ మారడంతో ఈ చర్చ ఊపందుకుంది. మరోవైపు గాంధీ భవన్ వర్గాల సమాచారం ప్రకారం మరో ముగ్గురు నలుగురు బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కూడా కాంగ్రెస్తో టచ్లో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇక ఉమ్మడి పాలమూరు, రంగారెడ్డి, వరంగల్ జిల్లాకు చెందినటువంటి ఆ ముగ్గురు ఎంపీల్లో ఒకరు ఎస్సీ రిజర్వ్డ్, ఇద్దరు జనరల్ స్థానాల నుంచి కూడా గెలవాలని వారు కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే congress party తీర్థం పుచ్చుకోబోతున్నారని కూడా కొంత మనకు సమాచారం ఉంది. సో ఇక అయితే వారి చేరిక విషయంలో కొంత టికెట్లు కేటాయింపు అంశం కొంత అడ్డంకిగా మారే అవకాశాలు కూడా ఉంది. ఎందుకంటే ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా పార్టీలోకి వచ్చిన తర్వాత తగినటువంటి ప్రాధాన్యత ఇచ్చేలా కూడా చర్చలు జరుగుతున్నాయని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే వరంగల్ జిల్లాకు చెందినటువంటి ఇంకో ఎంపీ విషయాన్ని కూడా కొంత congress party పరిశీలిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. మొత్తం మీద లోక్సభ ఎన్నికల్లో కంటే కూడా ముందే మరో ఇద్దరు లేదా ముగ్గురు బీఆర్ఎస్ పార్టీ ఎంపీలను తమ congress పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయంటూ కూడా చాలా మంది congress party నేతలు, మరోవైపు గాంధీ భవన్ వర్గాలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు వెంకటేష్ నేతకు తిరిగి ఎంపీ సీటు ఇవ్వొచ్చా అనే చర్చ కూడా ప్రధానంగా ఇవాళ పార్టీలో ఉంది. ఎందుకంటే పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేతకు అదే స్థానం నుంచి కాంగ్రెస్ టికెట్ ఇవ్వొచ్చా అనే చర్చ కూడా పార్టీలో జరుగుతోంది. ఆయన్ను గనక పార్టీలో చేర్చుకునేందుకు సీఎం రేవంత్ సైలెంట్గా ఆపరేషన్ నడిపించారని అనేక సమీకరణాల నేపథ్యంలో వెంకటేష్ నేత ఇవాళ ప్రధానంగా కొంత ఈ అంశంపైనే కార్యరూపం దాల్చింది. ఎందుకంటే రేవంత్ సీక్రెట్ ఆపరేషన్ ఖచ్చితంగా చేశారని తెలుస్తుంది. సో ఇక పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేతకు అదే స్థానం నుంచి కాంగ్రెస్ టికెట్ ఇవ్వొచ్చని చర్చ జరుగుతోంది. ఆయన్ని పార్టీలో చేర్చుకునేందుకు సీఎం రేవంత్ సైలెంట్ ఆపరేషన్ నడిపించారని అనేక సమీకరణాల నేపథ్యంలోనే వెంకటేష్ నేత చేరిక అంశం కొంత కార్యరూపం దాల్చినట్టు కూడా తెలుస్తోంది. సో వాస్తవానికి పెద్దపల్లి ఎంపీ టికెట్ను చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ కుమారుడు వంశీకి ఇవ్వాలనే ప్రతిపాదన ఉంది కాంగ్రెస్ పార్టీలో. అయితే ఎంపీ టికెట్ వంశీకి ఇవ్వలేకపోతే రాష్ట్ర కేబినెట్లో వివేక్ స్థానం కల్పిస్తారని కూడా కొంత వెంకటేష్ నేతకు ఎంపీ టికెట్ ఇస్తారని కూడా కొంత గాంధీ భవన్ వర్గాలు నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. మరోవైపు టికెట్ వంశీకి లేదా పార్టీలో దీర్ఘకాలికంగా పనిచేస్తున్నటువంటి మరో నేతకు ఇస్తారనే ప్రచారం, మరోవైపు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ప్రభావిత స్థాయిలో ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఆకట్టుకునేలా కూడా వెంకటేష్ను పార్టీలో చేర్చుకున్నారనే చర్చ కూడా ఉంది. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయించే ఆపరేషన్, సైలెంట్ ఆపరేషన్ రేవంత్ రెడ్డి తీసుకుని తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఆ ఆపరేషన్ సక్సెస్ అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద దెబ్బ పడే అవకాశం తెలంగాణలో స్పష్టంగా కనిపిస్తుంది. సో ఎంతమంది బీఆర్ఎస్ పార్టీ నేతలు కాంగ్రెస్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయో, ఎవరెవరు వాళ్ళ పేర్లు మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే మీ ఆ అంశాలన్నీ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.